Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లో విచిత్ర ఘటన జరిగింది. దాదాపు 11 ఏళ్ల వయసులో తండ్రి మందలించడంతో ఇల్లు వదిలి వెళ్లిన కుమారుడు పింకు 22 ఏళ్ల తర్వాత తిరిగి రావడంతో కన్నవాళ్ల ఆనందానికి అవధుల్లేవు. కన్న కొడుకు. ఏం జరిగిందంటే, ఢిల్లీలో నివసించే రతిపాల్ సింగ్ భానుమతిల కుమారుడు 11 ఏళ్ల వయసులో తండ్రి మందలించడంతో క్షణికావేశంతో ఇంట్లోంచి వెళ్లిపోయాడు. కొడుకు కోసం ఎంత వెతికినా అతని ఆచూకీ అయితే లభించలేదు. ఎప్పటికైనా రాకపోతాడా అనే ఆశతో జీవిస్తున్నారు. అంతలో వారి ఆశలు ఫలించి 22 ఏళ్ల తర్వాత అమేథీలోని ఖరౌలీ గ్రామానికి వచ్చాడు పింకు. పరుగున పరుగున వచ్చిన కన్నవాళ్లు పింకు శరీరంపై ఉన్న మచ్చను చూసి పింకుని గుర్తుపట్టారు. ఆనందంతో కన్నీటి పర్యంతమయ్యారు. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. సన్యాసిలా మారిపోయిన తమ కుమారుడి పరిస్థితి చూసి ఆవేదనకు లోనయ్యారు. సన్యాసిగా మారిన పింకు జానపద కథలు చెబుతూ ఇల్లిల్లు తిరుగుతూ భిక్షాటన చేస్తూ కాలం గడిపినట్లు తెలిసిందే. చివరికి పుట్టిన ఊరును కన్న తల్లిని వెతుక్కుంటూ వచ్చాడు. సమీపంలోని ఘజియాబాద్ నుంచి కిడ్నాప్ చేయబడిన 7 ఏళ్ల బాలుడు 30 సంవత్సరాల తర్వాత ఎట్టకేలకు ఇంటికి తిరిగి వచ్చాడు. ప్రస్తుతం 37 ఏళ్ల రాజు తాను మరియు తన సోదరి పాఠశాల నుంచి ఇంటికి వెళుతుండగా కిడ్నాప్ అయ్యానని చెప్పాడు. నివసించే ఆ వ్యక్తి సెప్టెంబర్ 8, 1993న కనిపించకుండా పోయాడు. పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ బాలుడి జాడ తెలియకపోవడంతో కేసు పరిష్కారం కాలేదు. రాజు తనను కిడ్నాపర్లు రాజస్థాన్కు పంపించారని, ఇన్ని సంవత్సరాలు అక్కడే నివసిస్తున్నారని చెప్పాడు. అతను రాజస్థాన్ చేరుకున్న తర్వాత అతని క్రమంగా తప్పకుండా కొట్టి పని చేయించేవారు. ప్రతిఫలంగా అతనికి లభించేది సాయంత్రం ఒక్క రొట్టె మాత్రమే. రాత్రి సమయంలో అతను తప్పించుకోకుండా ఉండటానికి అతన్ని కట్టేసేవారు. కానీ చివరికి అతను తన బందీల నుంచి తప్పించుకుని ఢిల్లీకి ట్రక్ ఎక్కేశాడు. అతను నగరాన్ని గుర్తుంచుకున్నాడు. అయినప్పటికీ అతను ఏ ప్రాంతంలో నివసిస్తున్నాడో మరియు అతని తల్లిదండ్రుల పేరును మర్చిపోయాడు. అతను రాజధానికి చేరుకున్న తర్వాత అనేక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగాడు. కానీ అతనికి ఎటువంటి సహాయం అందలేదు. 5 రోజుల క్రితం అతను ఘజియాబాద్లోని ఖోడా పోలీస్ స్టేషన్కు చేరుకున్నాడు. అక్కడి పోలీసులు తనను జాగ్రత్తగా చూసుకున్నారని అతను చెప్పాడు. వారు అతనికి బూట్లు ఇచ్చారు, ఆహారం, నీరు ఏర్పాటు చేశారు. మీడియా మరియు సోషల్ మీడియాలో అతని గురించి సమాచారాన్ని ప్రచురించారు. పోలీసులను సంప్రదించగా అతని కుటుంబ సభ్యులు అతన్ని స్వీకరించడానికి వచ్చారు. ఈ విషయంపై దర్యాప్తు జరుగుతోందని సీనియర్ పోలీస్ అధికారి రజనీష్ ఉపాధ్యాయ్ తెలిపారు. ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కు వచ్చిన విషయాన్ని ఆయన ధృవీకరిస్తూ, నాకిప్పుడు చాలా బాగా అనిపిస్తోంది అని రాజు పోలీస్ స్టేషన్ సమీపంలోని హనుమాన్ ఆలయంలో కూర్చుని విలేకరులతో అన్నారు. నేను హనుమంతుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆయన నన్ను నా కుటుంబంతో తిరిగి కలపాలని చాలా రోజులుగా ప్రార్థిస్తున్నాను. 37 ఏళ్ల వ్యక్తి మాట్లాడుతూ తాను ఎవరి ఇంట్లో బందీగా ఉన్నాడో అతని చిన్న కుమార్తె హనుమంతుడిని పూజించమని కోరిందని, తప్పించుకుని తన కుటుంబాన్ని కనుగొనమని ప్రోత్సహించిందని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.